కానీ ప్రభుత్వాలు ప్రభుత్వాలే దోసుకొని తింటాయి. అసలు సామాన్య పబ్లిక్ పిచ్చోళ్ళు కావాల్సింది కానీ ఏ రాజకీయ నాయకునికి ఇబ్బంది ఉండదు, ఎవరికి ఏమి ఉండదు.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తా అన్నారు, మరి నిజంగా మార్పు వచ్చింది?
కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ వస్తే దొంగ ప్రభుత్వం అది. ఇప్పుడు మీరు ఇందాకన్నా రేవత్ రెడ్డి పది సంవత్సరాల వరకు ఉంటుంది, జనవరి వరకు ఉంటే చూడండి, జనవరి వరకు ఉంటే మా ఎక్కువ అది. రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు సీఎం అయి ఉంటే చాలా గొప్ప అది.
ఎందుకు ఎందుకు సీఎం గా తొలగిపోతాడంటారు?
ఇక మీకు తెలుసు, మాకు తెలుసు అండి. ఇక పబ్లిక్ కి చెప్పడం ఎందుకు, ఇక పబ్లికే చెప్తున్నాం కదా.
ఓకే, అంటే హైదరాబాద్ మొత్తం కూడా హైడ్రా చూపిస్తున్నటువంటి చర్యలు ఎట్లా చూస్తారు?
ఇక ఏమంటే చెప్పలేమండి. ఇక మేము కూడా ఇక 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 మాకు కూడా ఎనర్జీలో మాకు కూడా మేము ఇంకా మాకు టూ మంత్స్ నుంచి చాలా సఫర్ అయిపోతున్నాం. రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి మాకు సఫర్ అయిపోతున్నాం. మాకు ఏది బఫరో చెప్పలే, ఏది బెల్టో చెప్పలే. ఆ ఇంకో ఒకడు వచ్చి అంటాడు ఆడ వరకు పోతాయి అంటాడు, ఒకడు వచ్చి అంటాడు లోపలే పోతాయి, గుడిసెలే పోతాయి అంటాడు. ఒకడు వచ్చి ఆ గుడిసెలే కూడా
తీసేస్తామంటారు.
ఆ గుడిసెలే కూడా ఓన్లీ బెల్ట్ వరకే తీసేస్తాము, అది ఖాళీ బెదిరింపుల వరకే అని అంటారు.
ఇటు క్రాస్ అంటారు, ఇటు పక్కన అంటారు, అటు మధ్యలో అంటారు, ఏంటో తెలియదు.
అక్కడ రంగనాథ్ ఒక మాటలు చెప్తున్నాడు, రేవత్ రెడ్డి గారు ఒక మాటలు చెప్తున్నారు. అంత ఒక జూట మాటలు ఉన్నాయి, అంత జూట మాటలు, జూట ప్రభుత్వము, దొంగ ప్రభుత్వము. అంత ప్రభుత్వమే మాకు అర్థమైతలేదండి. గంటకో మాట మాట్లాడుతున్నారు. ఈ అసలు ఇక రేవత్ రెడ్డి మాటలు నమ్మొచ్చా? రేవత్ రెడ్డి మాకు ఇంకోటి ఏం చెప్పిండు, ఎఫ్టీఎల్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మనీ రూపంలో డబ్బులు ఇచ్చేసి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేసి సదుపాయం చేసి ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఏవైతే ఏవైతే కావండి, ఒక ఐదు వందల రూపాయల సిలిండరే వాడు శాంక్షన్ చేయలేడు, ఇక లక్షల రూపాయలు ఇల్లు వరకు శాంక్షన్ చేస్తారా చెప్పండి. ఇక ఇక ఇంకేముందండి ఇక మాట్లాడుతందుకు?
ఏమీ లేదు, ఏమీ ఏమీ లేదు.
మా ఇల్లులు మాకు ఉంచితే మాకు మాకు ఏ పథకాలు వద్దు, ఉన్న పథకాలు ఇచ్చేసేమను.
అవి
మాకు అవసరమైతే మాకు మాకు అవసరమైతే అవుట్ ట్యాక్స్ పెంచమని చెప్పండి, పెంచుతాము.
కావాలి అట్లా కాదు, ఒక్క నిమిషం.
మళ్ళీ ఆయన దగ్గర కాదు కాదు ఆయన ఇంకోటి ఒక మాట అన్నాడు.
కానీ రెండు
ఎప్పుడు డిసెంబర్ డిసెంబర్ తొమ్మిది తారీఖు ఒక మాట అన్నాడు, నేను లంక మీద ఉన్నాయి అనుకొని వచ్చినా అని అన్నాడు, ఖాళీ కుండలు కనిపించినా అని అన్నాడు. మేము మాకు మేము ఇంటింటికి మేము ఇంటింటికి పది పది రూపాయలు పది పది రూపాయలు చందా వేసి ఆయనకి ఏవైతే కుండలు ఉన్నాయో కాదు కాదు అది అది ఏదైతే కుండ ఉందో కుండ మొత్తం నింపిచ్చేస్తాం.
మేము రోజు చందా వేసి ఇచ్చాం. చందా వేసి నీకు నీకు ఇచ్చింది కూర్చోబెడతాం. ఆ కుండలు మొత్తం నింపుతాం, నింపిస్తాం, కుండలు మొత్తం నింపిస్తాం, కుండలు మొత్తం నింపిస్తాం.